జై శ్రీకృష్ణ, జై గోమాత. ఈ సినిమా ఎంత ఎంత చక్కగా తీశారంటే పిల్లలకు ఇప్పుడు సభ్య సమాజానికి కావాల్సిన కంటెంట్ మొత్తం ఉంది. ఈ సినిమాని చూడకుండా, అసలు సినిమా కంటెంట్ తెలియకుండా ఇష్- ఇష్టం వచ్చినట్టు వాళ్లకు వాళ్ళ వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళకు ఏమంటారు వా వాళ్ళు వాళ్ళు పోస్టర్లు చింపేయడము, ఆ, పోస్టర్లు చింపేసి సినిమా కంటెంట్ని ఎవరికి తెలియకుండా చేయడానికి కుట్ర పన్నిన వాళ్ళు. నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఎవరైతే పోస్టర్ చింపారో వాళ్ళు ఇక్కడికి రావాలి, వచ్చి సినిమా చూసిన తర్వాత కంటెంట్ అర్థం చేసుకొని మానవతా దృక్పథంతో వాళ్ళు క్షమాపణ చెప్పాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకోటి, ఈ సినిమా ఇప్పుడున్న యువతకి చాలా అవసరము. ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు మరెన్నో రావాలని కోరుకుంటూ, ఇలాంటి సినిమా తీసిన ఆ, దర్శకుడు అన్- జై శంకర్ శంకర్కి నా అభినందనలు తెలుపుతూ, ఇలాంటి సినిమాలు మరీ మరీ రావాలని కోరుకుంటూ, ఈ సినిమాని పోస్టర్ని చింపిన వాళ్ళు తక్షణం ఈ సినిమాని చూసి క్షమాపణ కోరాలని కోరుతున్నాను. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.